అందరికీ నమస్కారం. Welcome back to my channel. రేపే ముక్కోటి ఏకాదశి. ఈరోజు ఆచరించే వైకుంఠ ఏకాదశి వ్రతం అత్యంత పవిత్రమైంది. ఈ వైకుంఠ ఏకాదశి వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే పాప విమోచనం పొంది మోక్షం కలుగుతుంది. ఏకాదశి సమయాలపైన వీడియో చేసి మన ఛానల్లో పెట్టాను. ఇప్పటిదాకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వైకుంఠ ఏకాదశి వ్రతం అంటే ఆ రోజు ఉదయం నుండి రాత్రి వరకు నియమ నిష్టలు పాటిస్తూ పూజలు ఆచరిస్తూ రోజు గడపటం. ఇందులో ప్రధానమైంది ఉపవాసం. వైకుంఠ ఏకాదశి రోజు పూజా విధానం, వ్రతం గురించి తెలుసుకుందాం. ఈ ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుంటాయని వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు తెల్లవారుజాము నుండి వేచి ఉంటారు. దర్శనానికి వెళ్ళటానికి కుదరని వారు ఇంట్లోనే ఈ ఒక్క పని చేస్తే 33 కోట్ల ఏకాదశులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న ఫలితం వస్తుంది. అదేంటో తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా రావాలంటే చిన్న లైక్ ఇవ్వండి. ఇక వీడియోలోనికి వెళదాం. వైష్ణవాలయాలన్నీ విష్ణు భక్తులతో కిటకిటలాడే సమయమే ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలో వచ్చే పవిత్రమైన రోజు వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి. ఏడాదిలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. కానీ సూర్యుడు ఉత్తరాయణంలోకి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి లేదా పుత్రదా ఏకాదశి అని పిలుస్తారు. సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించిన తర్వాత మకర సంక్రమణం వరకు జరిగే మధ్యలో ఈ ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుంటాయి. వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు తెల్లవారుజాము నుంచి వేచి ఉంటారు. అలాగే ఇళ్లల్లో సైతం వైకుంఠ ఏకాదశి వ్రతం పూజలు ఆచరిస్తారు. వైకుంఠ ఏకాదశి వ్రతం పూజా విధానం ప్రధానమైనది ఉపవాసం. వైకుంఠ ఏకాదశి వ్రతం పూజలో ప్రధాన ఘట్టమే ఈ ఉపవాసం. ఏకాదశి రోజు ఎలాంటి ఆహారం తీసుకోకుండా చంద్రోదయానికి ముందే తేలికపాటి ఆహారమైన పాలు, పండ్లు వంటి సాత్విక ఆహారం తీసుకుని హరినామ స్మరణతో ఉపవాసం చేస్తే వారికి ఏకాదశి వ్రత పుణ్యఫలం సంపూర్ణంగా దక్కుతుంది. ఏకాదశి ఉపవాసం వెనుక ఉండే పౌరాణిక గాథ తెలుసుకోవాల్సిందే. వైకుంఠ ఏకాదశి వ్రతం ఆచరించేవారు ఈ కథ తెలుసుకుంటే మంచిది. ఏకాదశి వ్రతం పూజా నియమాలు. దశమి రోజు రాత్రి ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. భూమి మీదే పడుకోవాలి. ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం చేయాలి. అసత్యం ఆడకూడదు. ఇతరులను దూషించడం చేయకూడదు. స్త్రీ సాంగత్యం చేయకూడదు. చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. వైకుంఠ ఏకాదశి రోజు రాత్రంతా జాగరణ చేయాలి. అన్నదానం చేయటం శుభప్రదం. ఇక పూజా విధానం. వైకుంఠ ఏకాదశి రోజున నియమనిష్టలతో వ్రతం ఆచరించే వారికి మరో జన్మంటూ ఉండదు.
ముక్కోటి ఏకాదశి రోజున మరణించిన వారికి వైకుంఠవాసం సిద్ధిస్తుంది. వైకుంఠ ద్వారాలు వారి కోసమే తెరిచే ఉంటాయి. అంతేకాకుండా ముల్లోకాలను నడిపించే శ్రీ మహావిష్ణువును ముక్కోటి ఏకాదశి రోజున స్తుతించే వారికి మోక్షం ప్రాప్తిస్తుంది. అందుచేత వైకుంఠ ఏకాదశి రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి పవిత్ర స్నానం ఆచరించి పూజా మందిరాన్ని శుభ్రపరచుకోవాలి. అలాగే ప్రధాన ద్వారాన్ని పసుపు కుంకుమలు, మామిడి తోరణాలు, పూలతో ముగ్గులతో అలంకరించాలి. తర్వాత పూజా మందిరంలోని శ్రీ మహావిష్ణువు చిత్రపటానికి పసుపు, కుంకుమ, గంధం, చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో అలంకరించాలి. అనంతరం విష్ణుమూర్తి పటం ముందు కలశం పెట్టి కొబ్బరికాయ, మామిడి తోరణాలతో సిద్ధం చేసుకోవాలి. స్వామి అలంకార ప్రియుడు కదా. పూజకు తామర పువ్వులు, తులసి దళాలు ఉపయోగించాలి. వైకుంఠ ఏకాదశి రోజు జాజి పూలతో అల్లిన మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. అందుచేత తులసి మాలతో పాటు జాజిమాలను కూడా విష్ణుమూర్తి పటానికి వేయాలి. అనంతరం పండ్లు, పిండి వంటలు నైవేద్యంగా సమర్పించి శ్రీహరిని స్తుతించాలి. ఈ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు పూజ సమయంలో గీతాపారాయణం, గోవిందనామ స్మరణ, విష్ణు సహస్రనామం పఠించాలి. పురాణ శ్రవణం శుభప్రదం. ఇవన్నీ చేయలేకపోయినా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించటం, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రం పఠించటం, గోవిందనామాలు చదవటం ద్వారా ఎంతో పుణ్యం కలుగుతుంది. ఇంట్లో పూజ తర్వాత వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు ఆలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, శ్రీ రంగనాథ స్వామి ఆలయం దర్శించటం శుభప్రదం.
ముక్కోటి ఏకాదశి నాడే పాలకడలి నుండి అమృతం పుట్టింది. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడు. ముక్కోటి నాడు విష్ణుమూర్తిని నియమ నిష్టలతో పూజ చేసిన వారికి పుణ్యఫలంతో పాటు కార్యసిద్ధి కలుగుతుంది. వైకుంఠ ఏకాదశి రోజున నియమనిష్టలతో వ్రతాన్ని ఆచరిస్తే వారికి మరో జన్మంటూ ఉండదు. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతా పారాయణం, గోవిందనామ స్మరణ, పురాణ శ్రవణం మోక్ష ప్రాప్తిని కలిగిస్తాయి. ఈ రోజున వైష్ణవాలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి. ఈ రోజున ముఖ్యమైన ఉపవాసం, జాగరణ, అటు తర్వాత జపం, ధ్యానం. వైకుంఠ ఏకాదశి రోజున దేశవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు, ఆధ్యాత్మికవేత్తలు, ఆస్తికులు సముద్రాల్లోనూ పుణ్యనదుల్లోనూ పవిత్ర స్నానం ఆచరించటమే కాకుండా ఉపవాసాలు చేసి జాగరణ ఉంటూ నియమ నిష్టలతో పూజాధికాలు చేస్తూ ఉంటారు. దేశవ్యాప్తంగా ఉన్న సుమారు 356 వైష్ణవ దేవాలయాల్లో దాదాపు ఒకే సమయంలో ఒకే విధమైన పూజాధికాలు అత్యంత వైభవంగా జరగటం విశేషం.
ఈ 2025వ సంవత్సరం వేళ ఆధ్యాత్మిక వైభవాన్ని రెట్టింపు చేసే పర్వదినమే ఈ ముక్కోటి ఏకాదశి.
శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం ముక్కోటి దేవతలు వేచి చూసే పవిత్ర దినం. ఉత్తర ద్వారం నుంచి ఆ పురుషోత్తముని దర్శించుకునే పుణ్యదినం. సంవత్సరానికి 12 నెలలు, నెలకు 2 ఏకాదశులు ఉంటే మొత్తం 24 ఏకాదశులు ఉంటాయి. కానీ వేటి విశిష్టత వాటిదే. కానీ ఈ 24 ఏకాదశుల్లో అత్యంత ప్రత్యేకమైంది, విశిష్టమైంది మాత్రం ముక్కోటి ఏకాదశి. అయితే శ్రీ మహావిష్ణువు కొలువై ఉండే దేవాలయమే మన దేహం. ఉపనిషత్తులు చెప్పినట్లుగా ప్రతి మానవ హృదయంలోనూ ప్రియుడనే దేవుడుగా పరమాత్మ ప్రకాశిస్తుంది. పరమాత్మను దగ్గరగా సేవించేందుకు ఏకాదశి వ్రతాన్ని నియమంగా పాటించాల్సిందే. ఉపవాసం చేయటం ద్వారా పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనసు మొత్తం 11 ఇంద్రియాలను నిగ్రహంతో ఉంచుకొని పూజ, జపం, ధ్యానం చేయటం వల్ల ఆ గోవిందుడి ఆశీస్సులు లభిస్తాయి.
దేవతలందరూ దక్షిణాయనం నుండి ఉత్తరాయణం పుణ్యకాలానికి, అంటే చీకటి రాత్రి నుండి వెలుగు చిమ్మే పగటిలోనికి వస్తారు. స్వర్గద్వారాలు తెరవగానే ముందుగా ఆ కాంతి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశిస్తుంది. అందుకే విష్ణువాలయాల్లో ఇవాళ ఉత్తరం వైపున ఉన్న ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఉత్తర ద్వారమే వైకుంఠ ద్వారం. ఈ వైకుంఠ ద్వారమే సూర్యుని ఉత్తరాయణ ప్రవేశానికి సూచన. అందుకే ఉత్తర ద్వారం నుంచి విష్ణువుని దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి నాడు గోపూజ చేయటం చాలా మంచిది. విష్ణువు సన్నిధిలో ఆవునేతితో దీపం వెలిగిస్తే సర్వపాపాలు హరించి అజ్ఞానం అనే చీకట్లు తొలగి ముక్తి లభిస్తుంది.
ఇదండి ముక్కోటి ఏకాదశి వ్రతం ఆచరించాల్సిన నియమాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో శ్రీ మహావిష్ణువు భక్తులు ఉన్నట్లయితే జై శ్రీమన్నారాయణ అని చిన్న కమెంట్ చేయండి. Thanks for watching.